కావలి నియోజకవర్గం అభివృద్ధికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంతో కృషి చేస్తున్నారని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభిప్రాయపడ్డారు. కావలి ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కావలికి bypass road, Rajupalem, Alluru, Isukapalli, Juvvaladinne road తాను అడిగిన వెంటనే చర్యలు తీసుకుని కేంద్ర మంత్రి గడ్కరీతో ఎంపీ మాట్లాడారని ఎమ్మెల్యే గుర్తు చేశారు.
రాముల
జోహార్ కొనసాగిస్తూ అన్నగారి ఆశయాలను
అమర్ రహే. కార్యక్రమాన్ని చేయవలసిందిగా
యువకుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఒక్క మాట చెప్పంగానే రయ్యను కావలికి వచ్చి సానుభూతి చెప్పి కావలికి అండగా ఉన్నామని చెప్పి జనసేన ఇంతమంది ఉండగా మనకెందుకు బెంగ, కావలి ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతుంది. కాలజ్ఞానంలో చెప్పారు బ్రహ్మం గారు, కావలి కనకపట్నం తీరుతుంది. ఈ కనకపట్నం అంతటి కూడా కారకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఈరోజు దామారం ఎయిర్పోర్ట్ రాబోతున్నా, రామాయపట్నం అభివృద్ధి చెందుతున్నా, ఈరోజు బీపీసీఎల్ కంపెనీ లక్షా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో కావలి నియోజకవర్గానికి అంకితమైనటువంటి కంపెనీ బీపీసీఎల్ కంపెనీ. అందుకని ఆనమడుగు, చెన్నాయిపాలెం గ్రామాలు, అదేవిధంగా రుద్రకోటలో ఉన్నటువంటి కొంత ప్రాంతాన్ని కలుపుకుని దాదాపు ఆరు వేల రెండు వందల ఎకరాలు మన నియోజకవర్గంలో బీపీసీఎల్ కంపెనీని ఏర్పాటు చేయబోతున్నారు. ఆగస్టు కల్లా మోడీ గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయాలని చాలా సీఎం గారు చాలా దృఢ సంకల్పంతో ఉన్నారు. ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ కార్యక్రమం నడుస్తుంది, రైతులతో అనుసంధానం జరగబోతుంది. మొన్నే పేపర్లో చూసుంటారు, అంటే పేపర్లో పాపం ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డికి, ఐదు పదేళ్ళు పనిచేసిన ప్రతాప్ కుమార్ రెడ్డికి ల్యాండ్ అక్విజిషన్ పేమెంట్ ఎట్టిస్తారో తెలియదు పాపం వాళ్ళకి. అంటే రైతులకి నోట్లో పట్టు కొట్టేదానికి వాళ్ళకి కొద్ది అమౌంట్ ఇచ్చి స్థానిక ఎమ్మెల్యే జోబీ నింపుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని కూడా స్థాయిలో వచ్చింది. మీరు అందరూ కూడా చూసుంటారు. రైతులకి ఇచ్చేది ఆన్లైన్ పేమెంట్, చెక్కుల ద్వారానో లేదా డీడీల ద్వారానో లేదా ఆర్టీజీఎస్ ద్వారా ఇస్తారు, డబ్బులు చేతి రూపంలో ఇవ్వరు. అంటే ఐదేళ్లు పరిపాలించిన నాయకులకి ఆ కామన్ సెన్స్ కూడా లేదంటే వాళ్ళు ఏ రకమైన బురద వెళ్ళే కార్యక్రమంలో ఉన్నారో దయించి కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. నిద్రలేసి పేపర్లో వస్తుందంటే ఏదో ఒకటి ఉంటుంది. అంటే వాళ్ళకు ఉండేదంటే పెయిడ్ ఆర్టిస్టులు, వాళ్ళకి తెలిసిందల్లా ఎక్కడో ఒకటి, వాళ్ళ అయ్యాంలో తీసిన గుడ్డలు ఈ అయ్యాంలో తీసినట్టు, వాళ్ళ అయ్యాంలో సముద్ర ఒడ్డును తీసినటువంటి ఇసుకని మన ఆయాంలో తీసినట్టు రాసి ఒక బురద జల్లే కార్యక్రమానికి నాంది పలికినటువంటి వైఎస్ఆర్సీపీ గురించి మనం మాట్లాడుకోబల్లా. బజార్లో ఆడోళ్ళు మగోళ్ళు అందరూ చేదరించి పార్టీని తరివేస్తే ఇంకా మనం స్టేజ్ మీద మాట్లాడుకోవడం సభ్యత కాబట్టి వాళ్ళు వదిలేద్దాం. ఎందుకంటే దిష్టి తీసేదానికి ఎవరో ఒకరికి ఉండాలా. అందరూ పొగిడితే తొందరగా పోతాం. ఈరోజు కుటుంబ సభ్యులు అందరూ పొగిడితే మధుసూదన్ రావు గారు నిన్నటి రోజుల మరణం, వివేకానందాన్ని అందరూ పొగిడితే తొందరగా చనిపోయారు. అందుకనే ఎక్కువ రోజులు బతకాలి, కావలికి ఎక్కువ రోజులు సేవ చేయాలంటే దిష్టి తీసేదానికి వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నంత కాలం మనకి ఎటువంటి డోకా లేదని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఈరోజు ఆత్మీయ సమావేశం నిజంగా ఆత్మీయుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, జనసేన బీజేపీ తెలుగుదేశం కార్యకర్తల మధ్య పది నెలలు పూర్తయినటువంటి ప్రభుత్వం మీద, పది నెలల కాలంలో నేను ఎమ్మెల్యేగా పనిచేసిన పనితీరు మీద, పది నెలలుగా ఎంఏ ఎంపీగా ఉండి మన కావలిని కాపు కాసుకుంటూ కావలి అభివృద్ధికి పనిచేసిన దాని మీద అందరితో మమేకం అవ్వాలి, అందరితో కాంట్రాక్ట్ అవ్వాలి, అందరితో కూడా కలిసి మెలిసి ఈరోజు సాధక బాధలు తెలుసుకునేందుకు ఏర్పాటు చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ మీ నాయకత్వంలో మా కావలి తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. ఇప్పటికే అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏమి చేశారనేది కూడా మీ అందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. నేను నవంబర్ నెలలో అన్నకి మూడు లెటర్లు పంపించా. ఒకటి Kavali trunk road, four lines road ఉంది. ఈ ఉదయగిరి రోడ్డు ఈ సెంటర్ నుంచి కావలిలోకి అడుగు పెడుతుంది. ఇది భాష్యం స్కూల్ వరకు కూడా ఈ రోడ్డుని డ్రైన్ టు డ్రైన్ రోడ్డు వేస్తే మొత్తం విశాలంగా రోడ్లు ఉంటాయి. ఇప్పుడు ఫోర్ లైన్స్ ఉంటే దీన్ని సిక్స్ లైన్స్ గా మారిస్తే మా కావలి స్ట్రీట్ వెండర్స్ కానీ లేదా మా ప్రజలందరూ కూడా ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని గడ్కరీ గారిని కలిసి మీరు లెటర్ ఇవ్వండి, దీనికి అమౌంట్ శాంక్షన్ చేయించమని చెప్పి లెటర్ ఇచ్చా. రెండోది, కావలికి బైపాస్ అవసరం ఉంది. ఉదయగిరి రోడ్లోంచి వచ్చేటువంటి లారీలన్నీ కూడా డే టైమ్ రాత్రి అన్ని కూడా టౌన్లోకి వస్తుంది. టౌన్ ఉండేది ఒకే ఒక రోడ్డుతో టౌన్ ట్రంక్ రోడ్డు ఉంది, కానీ పట్టణం పెరుగుతుంది. రాబోయే ఇండస్ట్రీలకు వచ్చిన రోజున ఈ కావలి ఇంకా అభివృద్ధి చెందాలంటే రోడ్ల విస్తరణ అవసరం ఉంది. ట్రాఫిక్ నియంత్రణ కోసం కావలికి ఒక బైపాస్ రోడ్డు నిర్మాణం చేస్తే బాగుంటుందని చెప్పి మన బుడంకుంట దగ్గర నుంచి, అంటే ఇక్కడ జీడి మామిడి తోట దగ్గర నుంచి కావలి మున్సిపాలిటీకి జీడి మామిడి తోటకి మధ్యలో వంద అడుగుల రోడ్డు ఉంటే ఈ వందల రోడ్డు మీద రామకోటారెడ్డి పొలం మీదుగా జగనన్న కాలువ మీదుగా ముసలూరు పమిడి కాలేజీ స్కూల్ దగ్గర హైవే ఎక్కే దగ్గర నేనే ఒక డిపిఆర్ తయారు చేసి డ్రాయింగ్ ఇచ్చి పంపించా. అది కూడా అన్నకి లెటర్ చేర్చడం జరిగింది. అదేవిధంగా మూడోది, ఈ రోజున నేషనల్ హైవే ఉంది, ఇంకా కూడా మన కొన్ని ప్రాంతం అభివృద్ధి చెందాలి. ముఖ్యంగా రాజుపాలెం, రాజుపాలెం నుంచి అల్లూరు, అల్లూరు మీదుగా జువల్దని పార్కు, జువ్వలదిన్నె మీదుగా రామాయపట్నం, దాన్ని కూడా ఒక నేషనల్ హైవేగా చేసి అప్గ్రేడ్ చేస్తే అది కూడా భవిష్యత్తులో నేషనల్ హైవే అయితే లాజిస్టిక్ పార్కుగా అల్లూరు దగ్గర ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పి అన్నకి మూడు లెటర్లు అన్న ఢిల్లీలో ఉంటే నేను అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళ పిఆర్ఓకి పంపిస్తే within the twenty four hours లో గడ్కరీ గారిని కలిసి లెటర్లు ఇచ్చి అక్కడి నుంచి నాకు ఫోన్ చేస్తే గడ్కరీ గారు అన్న మీద గౌరవంతో రెండింటిని శాంక్షన్ చేశాడు. ఒకటి కావలి ట్రంక్ రోడ్డు విస్తరణలో డ్రైన్ టు డ్రైన్ కి పదిహేడు కోట్ల రూపాయలు మంజూరయ్యి ఇప్పుడు టెండర్ దశలో ఉన్నాయని కూడా మీకు తెలియజేస్తున్నా. రెండోది, ఈ రోజున బైపాస్ కోసం అన్న ఇచ్చిన వెంటనే with in the fifteen days లోనే వాళ్ళ అధికారులు వచ్చారు, వీటిని పరిశీలించారు. నిన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారు మొన్న నిన్న కాదు మొన్నటి రోజున వాళ్ళందరితో కూడా నేషనల్ హైవే వాళ్ళతో కూడా కాన్ఫరెన్స్ కూర్చొని వాళ్ళందరితో కూడా మాట్లాడి తొందరలో కూడా దానికి కూడా బైపాస్ కూడా మంజూరు కాబోతుందని కూడా విషయం తెలియజేస్తున్నా. అంటే వారు నిరంతరం కూడా మన కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాడు. నిజాయితీ పరుడు, నిడారంభంగా ఉంటాడు. ఎంత ఉన్నా ఎదిగే కొన్ని ఒదుగుతాడు. ఎంత ఎంత పిల్లలు చెప్పినా వింటూనే ఉంటాడు. నేను ఉదయం అల్లూరు దాన్ని కూడా అడిగితే ఇదొక్కటి మన ముఖ్యమంత్రి ద్వారా పంపించాలి కృష్ణారెడ్డి, ఇద్దరు కూడా అడిగి దాన్ని కూడా సాధిద్దామని చెప్పారు. అన్న మీ నాయకత్వంలో తప్పకుండా అల్లూరు ప్రాంతం అల్లూరికి బైపాస్ రావాల్సిన అవసరం ఉంది. అల్లూరికి ఆ రోడ్డు కూడా వేస్తే మన కావలిలో ఇంకా రోడ్ల పరంగా ప్రజలకు ఏ రకమైన అసౌకర్యంగా జరగకుండా ఉంటుంది. అది కూడా రోడ్డు మీరు చేపించండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఆయన జన్మించింది అల్లూరు. అల్లూరులో నేను బీద రవిచంద్ర అన్న క్యాన్వాసులు పోయినప్పుడు ఆ ప్రాంత వాసులందరూ అడిగింది, ఇది పేరుకి నగర పంచాయతీ అయినప్పటికీ కూడా ఒక్క లైట్లు కూడా లేవంటే ఆయన మొన్న ఢిల్లీ నుంచి ఎస్టిమేషన్ అడిగితే ఇక్కడి నుంచి వేసి పంపించాం. ఎప్పటికి వస్తాయని ఇవన్నీ కామన్గా జరిగాయి కదా అనుకున్నాం. కానీ ఢిల్లీలో శాంక్షన్ చేపించి అక్కడి నుంచి నాకు ఫోన్ చేసి, కృష్ణయ్య అల్లూరికి సెంట్రల్ లైట్కి శాంక్షన్ అయిందని చెప్పాడు. ఆయనకి ఈ సందర్భంగా మేమందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ రోజున బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం ప్రకారం కావలి కనకపట్నం అవుతుందంటే దానికి కారకులు చంద్రబాబు అయితే దానికి నాంది పలికి ఆ బాధని భుజాల మీద మోసుకొని బీపీసీఎల్ కంపెనీ కావలికి వచ్చిందంటే ఫిఫ్టీ పర్సెంట్ కృషి ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర చెప్పాలి. ఇది మీకు అందరికీ ఎవరికి తెలియదు. ఎందుకంటే రాష్ట్ర చీఫ్ సెక్రటరీ తీసుకుపోయాడు, మన డీజీపీ, మన డి డిఐజీ వాళ్ళ మిస్సెస్ అక్కడ దాంట్లో డైరెక్టర్గా ఉన్న ఆమె కూడా ఐఏఎస్ ఆఫీసర్, ఆమెతో మీటింగ్లు పెట్టాడు. ఈ మా కావలికి రావాల్సిన అవసరం ఉందని చెప్పాడు. ఎన్నిసార్లు తిరిగితే ఈ రోజు బీపీసీఎల్ మన కంపెనీ కావలికి వచ్చిందంటే దాన్ని మనందరం కావలి వాసుల జీవితాంతం కూడా మనం ఎంఐ ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కృతజ్ఞతగా ఉండాలి. ఎప్పటి నుంచో నిర్వీర్యమైన దామవరం ఎయిర్పోర్టు ఎక్స్ఎమ్మెల్యే గారి గ్రామాలు అమ్ముకోవడానికి ఒక అడ్డాగా మారింది. ఎయిర్పోర్ట్కి బీద రవిచంద్ర ఎనిమిది వందల ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేపిస్తే ఆ ఎనిమిది వందల ఎకరాల గ్రామాలు ఎత్తుకున్నది గత వైసీపీ గవర్నమెంట్. కానీ మళ్ళీ రాగానే మన నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలో కాదు ప్రపంచ నలుమూలలో నివసించేటువంటి నెల్లూరు జిల్లా వాసులకి ఎయిర్పోర్ట్ లేదంటే మన అందరూ కూడా బాధాకరం. కాబట్టి నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ రావాలి, అది దామారంలోనే పెట్టాలి, దామారంలో ఎయిర్పోర్ట్ తీసుకురావాలని ఎయిర్పోర్ట్ అధికారులందరినీ కూడా రెండు నెలల కిందట ఈ దామారం ప్రాంతానికి వచ్చారు. ఈ రోజున వారి కృషి ఫలితం ముప్పై కోట్ల రూపాయలు ల్యాండ్ అక్విజిషన్కి పది రోజుల నాటి ఆర్డీలోకి వచ్చినాయి. రైతులకు కూడా డబ్బులు ఇప్పుడు రెండు వందల నలభై ఆరు ఎకరాలకు భూములకి ఈ రోజున నిధులు కూడా వచ్చినాయి. ఇంకొక నాలుగు వందల ఎకరాలు కానీ తీసుకోవడం జరిగితే అతి తొందరలో సోదరుడు రవిచంద్ర చెప్పినట్టు దామారం ఎయిర్పోర్ట్ కూడా రాబోతుందని కూడా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఈ రోజున మనందరి కళ బిట్టగుంట, ఒకప్పుడు ఎలుగుందని కళ బిట్రగుంట ఒక రకమైనటువంటి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు బిట్రగుంట దూరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఈ బిట్రగుంట అభివృద్ధి చేయాలని ఈరోజు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన ఒక ఇండస్ట్రీ తీసుకురావడానికి ఈరోజు కృషి చేస్తున్నాడు. నేను కూడా సీఎం గారిని కలిసి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని ఇక్కడ పెడితే పదివేల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారు, దానికి అవకాశం ఉంటుందని నేను కూడా ముఖ్యమంత్రి గారికి నివేదికలు ఇవ్వడం జరిగింది. అన్న నేను బీద రవిచంద్ర బీద మస్తానరావు కలిసి తప్పకుండా అతి తొందరలో బిట్రగుంట కూడా ఒక శుభవార్తని అందించే కార్యక్రమానికి కూడా నాంది పలకబోతున్నామని కూడా సందర్భంగా తెలియజేస్తూ మేమందరం కూడా పం మేమందరం కూడా ముఖ్యమంత్రి అక్కడున్నాడు, నలుగురు మేము ఎక్కడున్నాం, పంచ పాండవుల్లాగా కావాలని కాపు కాసుంటే నిరంతరం కూడా కావాలని అభివృద్ధి చేసేదానికి కృషి చేస్తామని ఎల్లవేళలా అందరూ అనుకుంటారు. ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలా, నాకు విపిఆర్ గారికి ఏదో తేడా ఉంది, మీ ఇద్దరం ఒకటే, మా భావాలు ఒకటే. ఆయన కల్మషం లేని వ్యక్తి, నేను కల్మషం లేని వ్యక్తి. ఆయన తన ఆస్తులు కరిగిపోతున్నా ఆయన కోట్లు ఖర్చు పెడుతున్నాడు, నేను లక్షలు ఖర్చు పెడుతున్నా. ఇద్దరు ధ్యేయం ఒకటే, ఈ కావాలని అభివృద్ధి చేయటమే. అది నిరంతరం జరుగుతుంది. ఇంకొక సందర్భంలో పది నెలల కాలం పూర్తయింది, కార్యకర్తల్లో ఇంకా ఒక నిరాశ ఉంది, ఏంటి మా బతుకులని, మా భవిష్యత్తు ఏందని. తప్పకుండా కార్యకర్తలకి తప్పకుండా అన్ని విధాల అన్ని విధాలుగా మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాం. మీకు అన్ని పదవుల్లో కావచ్చు, వర్కుల్లో కావచ్చు, ఏ వర్క్ వచ్చినా ఈ కావలి గడ్డ మీద పక్క నియోజకవర్గ వాళ్ళు వచ్చి వర్కులు చేయరు. అది మా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కార్యకర్తలు తప్ప. ఇక్కడ అంటూ జరిగితే మన కార్యకర్తలే వర్కులు చేయాలి, ఏది జరిగినా మన కార్యకర్తలే పొందాలి, ఏది జరిగినా కార్యకర్తల కోసం మేము అందరం కూడా కృషి చేస్తామని ఆ ధైర్యాన్ని మీకు అందిస్తున్నామని కూడా తెలియజేస్తున్నా.